హాయ్ ఫ్రెండ్స్, మంచి business కాన్సెప్ట్ ఇది. మనం మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొన్నప్పుడు 100 రూపాయలకే షర్ట్ అనేది దొరుకుతుంది. అంటే అన్ని రేంజ్లోనూ ఉంటుంది. మనం ఆ రేట్ని మనం టార్గెట్ చేసామంటే సరిపోతుంది. 100 రూపాయలకే షర్ట్. ఆ 100 రూపాయలు 90లో కూడా ఉందన్నమాట షర్ట్. అవి తీసుకొని వచ్చి మనం 200కు అమ్మొచ్చు. చాలా సింపుల్. చుట్టుపక్కల మొత్తం కాలేజెస్ ఉన్న ఏరియా చూసుకొని ఒక చిన్న షాప్ తీసుకొని పెట్టినా కూడా 200 రూపీస్ వాళ్ళకి ట్రయల్ రూమ్ పెట్టేస్తే చాలు. వాళ్ళు వచ్చి ట్రయల్ చూసుకొని వాళ్ళకి అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యిందంటే తీసుకుంటారు. ఈజీగా ఒక రోజుకి సిటీలో అయితే 50 షర్ట్లు టార్గెట్ చేసినా కూడా 5,000 రూపాయలు. ఎందుకంటే 100కి తెస్తున్నారు, 190కి తెస్తున్నారు, 200కి అమ్ముతున్నారు 199 అని పెట్టి. అంటే మీకు ఈజీగా సిటీలో అయితే 50 షర్ట్స్ అనేది ఈజీగా సేల్ అవుతుంది. ఓకేనా? దాంట్లో అన్ని రకాలు, అంటే నార్మల్ ఫార్మల్ షర్ట్ ఉండాలి, అన్నీ ఉండాలన్నమాట. ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు. అంటే ఒక రోజుకి 5,000 అంటే నెలకి 1.5 లక్ష. షాప్ రెంట్ సిటీ అన్నప్పుడు 20,000 నుంచి 30,000 ఉంటుంది, అంతకు మించి కూడా ఉంటుంది. కానీ అదైతే మనం తీసుకోము. ఓకేనా? అంత కాస్ట్ వద్దు, 20 నుంచి 30,000. లేదు 10,000లో చిన్న షాప్ దొరికినా సంతోషమే. కాకపోతే సిటీలో 10,000లో అయితే దొరక్కపోవచ్చు. నెక్స్ట్ మీకు ఇంకా అడ్వాన్స్ ఉంటుంది, అది ఓ 1,00,000 రూపాయలు. ఒక 5 నెలలు రెంట్ వేసుకున్నా కూడా లక్ష, 1.5 లక్ష ఉంటుంది. నెక్స్ట్ అంటే ఇది ఇన్వెస్ట్మెంట్ కోసం చెప్తున్నాను. మీరు ఆ షాప్ రెడీ చేయడానికి నెక్స్ట్ అద్దాలు ఇవన్నీ తీసుకొని వచ్చి అక్కడ తగిలించాలి మీరు ర్యాక్ టైప్లో. సో ఈ ట్రయల్ రూమ్ ఒకటి మీరు జస్ట్ మీరు ఆ ప్లైవుడ్ తీసుకొని వచ్చి అక్కడ ఒకటి రెడీ చేయాల్సి ఉంటుంది. ఇవి చూసుకున్నా కూడా ఇంకా కాస్ట్ అంటే ఈ వీటికి అన్నిటికీ కూడా 1 లక్ష రూపాయల వరకు, అంటే మీకు క్యాష్ కౌంటర్ ఇవన్నీ ఇంకొక 1 లక్ష రూపాయల వరకు, అంటే 2.5 లక్ష. ఇప్పుడు షర్ట్స్ అంటే ఒక 1000 పీసులు తీసుకున్నా కూడా మీకు 90,000 అవుతుంది. 2000 పీసులైనా ఉండాలి ఈజీగా, అదో 2 లక్షలు. ఎలా చూసుకున్నా 5.5-6 లక్షలు అయితే సిటీలో మంచిగా ఈ business స్టార్ట్ చేయొచ్చు. చాలామంది 1,00,000 రూపాయల్లో స్టార్ట్ చేయడానికి అవుతుందా, 1.5 లక్షలో స్టార్ట్ చేయడానికి అవుతుందా అంటే అవుతుంది. దాంట్లో కూడా మంచి లాభం వస్తుంది. కాకపోతే అప్పుడు షాప్ ఉండదు, స్టాల్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా మీకు మంచి నీడలో రోడ్ పక్కన కెనోపీ టెంట్ పెట్టేసి ఒక టేబుల్ బెంచ్, 2 బెంచ్లు పెట్టి దానిపైన పెట్టేసి సేల్ చేసేవాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. మంచిగా 2,000 3,000 వాళ్ళు కూడా సంపాదిస్తున్నారు. కనుక మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి, అంటే మీ దగ్గర బడ్జెట్ అమౌంట్ ఉండింది అనుకోండి షాప్ పెట్టుకోండి, లేదనుకోండి స్టాల్ పెట్టండి. ఏది పెట్టినా కూడా తప్పేమి కాదు, మంచిగా లాభాలు వస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నెక్స్ట్ షర్ట్స్ ఎక్కడ కొనాలి? నేను ఆల్రెడీ మీకు చెప్పాను. షర్ట్స్ మీకు వడాలా నేషనల్ మార్కెట్, ముంబైకి వెళ్ళిపోండి చక్కగా. ముంబైలో నేషనల్ మార్కెట్ వడాలా ఏరియా పేరు, ఓకేనా? వడాలా రైల్వే మీకు రైల్వే స్టేషన్లో అంటే లోకల్ ట్రైన్స్ కూడా వెళ్తాయి ఆ ప్రాంతానికి. లోకల్ ట్రైన్స్లో ఎక్కి అక్కడ దిగి మీరు ఆటో ఎక్కితే 10 రూపాయలే షేర్ ఆటో, ఆ నేషనల్ మార్కెట్ దగ్గర దింపుతారు. రెండు ఉంటాయి, National Market, New National Market, ఎదురెదురు ఉంటుందన్నమాట. మీరు అక్కడికి వెళ్తే మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ మీకు అదే ఢిల్లీ అంటే గాంధీనగర్ అవుద్ది, లేకపోతే మీకు బెల్లారి, మనకి కర్ణాటకలోని బెల్లారి అన్నమాట. అక్కడైనా ఇది కాకుండా యూట్యూబ్లో కూడా చాలామంది మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళ అడ్రస్ పెట్టున్నారు, అవి కూడా చూసి డైరెక్ట్గా వెళ్ళండి.